నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి సందర్శించారు. రాత్రి సమయంలో డాక్టర్లు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని ఆయన అన్నారు. లేని యెడల చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే హెచ్చరించారు. ఆసుపత్రిలో మౌలిక వసతులు, సిబ్బంది పనితీరుపై ఎమ్మెల్యే ఆరా తీశారు.
అది సెపరేట్గా, ఇది సెపరేట్గా. సడన్ విజిట్కి రావడం జరిగింది. ఎందుకంటే కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, దానివల్ల సడన్ విజిట్కి రావడం జరిగింది. డాక్టర్లకి ఇప్పుడే మాట్లాడి అందరు హాస్పిటల్ అంతా విజిట్ చేయడం జరిగింది. డాక్టర్స్తో కూడా మాట్లాడి కొంచెం అన్ని వేళలా ప్రజలకి అందుబాటులో ఉండాలని, ఈ రాత్రిపూట కూడా ఇక్కడ డాక్టర్స్ వర్క్ చేయాలని చెప్పి అది చాలా కంపల్సరీ అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ హాస్పిటల్ హాస్పిటల్కి ఒక హాస్పిటల్ కమిటీ ఉంది, నాయకుల చేత అండ్ డోనర్స్ నాయకులతో ఒక కమిటీ ఉంది. ఆ కమిటీతో హాస్పిటల్ స్టాఫ్ మేబీ డాక్టర్లు, సూపరింటెండెంట్లు ఎవ్రీ మంత్ మంత్ ఎండ్లో కమిటీ సభ్యులతో కలి కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఏం అవసరమో ఏమి ఏదో అది ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రభుత్వం ద్వారా కూడా మేము దానికి సాయంగా ఉండేటట్టు వాళ్ళని మీటింగ్ పెట్టుకోమనడం కూడా కోరింది ఈరోజు, కోరడం జరిగింది ఈరోజు. యాక్చువల్గా నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు నేను వచ్చిన తర్వాత వీళ్ళు స్టాఫ్ ఇక్కడ చాలామంది తక్కువ ఉన్నారని చెప్పి చెప్తున్నారు. అలా కాకుండా ప్రతి నెల ఈ కమిటీతోటి మీటింగ్ అన్న జరగడం జరిగితే ఇక్కడ లోటుపాట్లు ఏమున్నాయో మాకు తెలుస్తాయి. సో దాన్ని బట్టి మేము పైనకి ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు విద్య ఒక పక్క, ఆరోగ్యం ఒక పక్క అత్యంత ముఖ్యం ప్రజలకని చెప్పి ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయనతో కలిసి మనం నడిచేటప్పుడు ప్రజలకి న్యాయం చేయాలి కాబట్టి హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ప్రజలకి అన్ని వేళలా అందుబాటులో ఉండాలి, వాళ్ళకి స్వచ్ఛమైన సేవలు అందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈ హాస్పిటల్ చాలా పాతది, మనం వెనకాల కొత్త కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాము. ఎక్విప్మెంట్ అవన్నీ బాగున్నాయి. డాక్టర్స్ కొంతమంది లేరు ఇక్కడ, వాళ్ళని కూడా మనము పైనకి మాట్లాడి అపాయింట్ చేయడం చేయించడం జరుగుతుంది. విద్యాశాఖ I mean వైద్యశాఖ మంత్రి గారితో కూడా మాట్లాడి ఈ అపాయింట్మెంట్స్ గురించి కూడా నేను త్వరలో నిర్ణయం తీసుకుంటాను. అదేవిధంగా కొత్త బ్లాక్ ఒకటి కట్టున్నారు, అది మధ్యలో స్టాప్ చేస్తున్నారు. దాన్ని కంటిన్యూ చేయడానికి కూడా మనము రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటామని చెప్పి ఇప్పుడు చెప్పడం జరిగింది. మేడం చెప్పాను నేను, కంపల్సరీగా డాక్టర్లు రాత్రిపూట ఇక్కడ అందుబాటులో ఉండాలి ప్రజలకి, ఆ విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేడంని కోరడం జరిగింది. వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. సడన్ విజిట్ రావడం జరిగింది, ఎందుకంటే కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి.